Tollywood star hero power star Pawan Kalyan గారు నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో రాణిస్తూనే దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఆయన ప్రధాన భాగస్వామిగా ఉన్నారు. గతేడాది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో 21 స్థానాల్లో గెలిపించి ఔరా అనిపించిన విషయం తెలిసిందే. దీంతో అత్యంత ప్రీతిపాత్రుడిగా ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలకు Pawan Kalyan గారు మారిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం దేశంలో ప్రస్తుతం కుంభమేళా జరుగుతోంది. ఈ కుంభమేళాలో Pawan Kalyan గారు ఇటీవలే పాల్గొన్నారు. ఆయన భార్య అన్నా లెజినోవా మరియు కొడుకు అకిరణంతో కలిసి ఆయన త్రివేణి సంగమం స్నానం చేసిన విషయం తెలిసిందే. ఆ టైంలో ఆయన చొక్కా విప్పి ఆయన చేశారు. మరోవైపు ఆయన బాడీపై చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. ట్రోలింగ్ చేస్తున్న వారిపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా హైపర్ ఆది గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఒక గ్రేట్ లీడర్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల్లో Pawan Kalyan గారికి చాలామంది ఉన్నారు. కానీ ఆయన బాడీపై ట్రోలింగ్ చేస్తున్నారు, అసలు మీకెందుకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హైపర్ ఆది గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు రాజకీయాలు ఇటు సినిమాలంటూ ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు. ఏడాది మార్చి 28న ఈ సినిమా వస్తుందని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉందన్న విషయం తెలిసిందే.